Praise the Lord. Yesayya పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో Daily Bread కార్యక్రమాన్ని చూస్తున్న మా ప్రియులు ఆత్మీయులైన మీకు అందరికీ Yessaya Krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? మరి ప్రభు మహాకృపను బట్టి మనం ఈ రీతిగా ఆయన మరి కృపను బట్టి ఇలాగ సాగుతూ ఉన్నాం కదండి. అది ఏమైనా ఏదైనా దేవుని మహాకృపను బట్టే. హల్లెలూయా. సరే అండి, మంచిది. మరి ఈ యొక్క ఉదయకాల సమయంలో వాక్యం వినబోయే ముందు మరి చిన్న అనౌన్స్మెంట్ నాకు తెలుసు కదండి. ప్రతి వారం నేను మరి అనౌన్స్ చేస్తూ ఉంటాను. మందిరంలో యథావిధిగా ఉపవాస ప్రార్థన ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం, మరి ఈరోజు సాయంత్రం కూడా ప్రార్థన ఉంటుందండి. ప్రతిరోజు ఉదయం ఉంటుంది, సాయంత్రం ఉంటుంది. సాయంత్రం ఆదివారం కొరకు సిద్ధపాటు కూడిక, అలాగే ఆదివారపు ఆరాధన ఉదయం పది గంటలకు. ఈ యొక్క సమయాన్ని గుర్తుపెట్టుకోండి. మీకు తెలిసిన వారికి ఈ యొక్క పరిచయం గురించి తెలియచేయండి. మీరు కూడా ఈ యొక్క జవహర్ నగర్, బాలాజీ నగర్ డెంటల్ కాలేజ్ అంటే దమ్మాయి కూడా ఆ ప్రాంతంలో చుట్టూతో ఉన్నటువంటి, మరి ఒకవేళ మీరు అక్కడ ఉన్నట్లయితే తప్పకుండా మందిరానికి రండి. కలిసి మనం దేవుని సంతోషంగా హృదయపూర్వకంగా దేవుని ఆరాధిద్దాం. సరే అండి, మంచిది. మరి ఈ రోజు మరి దేవుడు మనకి ఇచ్చిన వాక్యం చదువుకుందాం. లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై ఎనిమిదవ వచనం చదువుతున్నానండి. లూకా సువార్త ఎనిమిది నలభై ఎనిమిది. అందుకు ఆయన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను, సమాధానము గల దానివై పొమ్మని ఆమెతో చెప్పెను. మరలా చదువుతానండి. కుమారి, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచెను, సమాధానం గల దానివై పొమ్మని ఆమెతో చెప్పాను. ఇంగ్లీష్లో డాటర్ అని ఉంటది, తెలుగులో కుమారి అని ఉంది. అయితే యేసు ప్రభు చెప్తున్నాడు, ఆ యొక్క మరి పన్నెండు సంవత్సరాలుగా ఇబ్బందితో కష్టముతో మరి ఎన్నో పాట్లు పడి మరి ఎంత ఇబ్బంది పడి మరి ఆ తల్లి మరి అక్కడికి వచ్చింది. ఆ తల్లితో చెప్తున్నట్టు మాట ఏంటంటే, ఇదిగో నీ విశ్వాసమే అమ్మా కుమారి బిడ్డ, డాటర్, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది అని ఆ యేసు ప్రభుల వారు చెప్తూ ఉన్నాడు. చూడండి, ఒక్కసారి ఆమెని ఆమెని మనం జ్ఞాపకం చేసుకుంటే ఆమె ఎన్ని తిప్పలు పడిందండి, ఎంత మరి ఖర్చు పెట్టింది, ఎంత బాధలు, సమాధానం లేదు, శాంతి లేదు, నెమ్మది లేదు, సరైన తిండి లేదు. అయితే ఆమె వినింది. ఆమెకు తెలియదు యేసు ప్రభు గురించి, ఆమెకు తెలియదు. కానీ ఎవరో మనలాంటి వారు ఆమెకి చెప్పారు, అక్క ఎన్ని రోజులని మన మెడిసిన్స్ వాడతావు, ఎన్ని హాస్పిటల్ అని తిరుగుతావు, ఒక్కసారి ఇదిగో యేసు ప్రభు అంట, యేసయ్య అంట ఆయన పేరు, ఆయన అనేకులను స్వస్థపరుస్తున్నాడు, చనిపోయిన శవాలు లేపుతున్నాడు, చాలా మంది మరి గుడ్డివారు చూస్తున్నారు, కుంటివారు నడుస్తున్నారు, మూగవారు మాట్లాడుతున్నారు. ఒక్కసారి రా, యేసు దగ్గరికి రా అంటే ఆమె వినింది, జస్ట్ వినింది అంతే. ఆమె చూడలేదు, ఆమె ఎప్పుడు మరి ఆమెకి తెలియదు. అయితే ఆమె వెతుక్కుంటూ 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 వచ్చింది. నేను ఆయన చెంగు మాత్రం ముడతా, ఏసై అంట ఎవరో మా నాకు తెలియదు కానీ ఆయన వస్త్రం చెంగు మాత్రం ముడతా, నేను నేను బాగైపోతాని ఇంటి దగ్గరనే తన హృదయంలో విశ్వాసముతో అనుకొని వచ్చిందండి. వచ్చేసరికి ఏముంది, యేసు ప్రభు ఎక్కడ వెళ్ళినా మరి జన సమూహం మామూలుగా ఉంటుందండి, ఫాలోవర్స్ మామూలుగా ఉంటున్నా మన యేసయ్యకు చాలా మంది ఊరు ఊళ్ళే గ్రామ గ్రామాలే తరలి వస్తారు యేసు ప్రభు చూడడానికి, మరి ఆయన చేత స్వస్థతలు పొందుకోవడానికి, ఆయన మాటలు వినడానికి, ఆ జీవపు మాటలు, ఆ బ్రతికించే ఆ మాటలు, ఆయన నోటి నుండి వచ్చేటువంటి ఆ మధురమైన మాటలు వినడానికి వస్తూ వస్తూ ఉంటారు జనాలు. అయితే జనాలు అందరూ నిండిపోయారు, గుమిగూడారు. అయ్యో ఎలా అని చెప్పి ఆమె మరి వణుకుతూ మరి ప్రాకుతూ వెళ్ళిందండి. వెళ్ళి యేసు ప్రభు వస్త్రపు చెంగు ముట్టింది. ముట్టగానే ఆమెకి తెలిసిపోయింది నేను బాగుపడ్డానని. అయితే యేసు ప్రభు కూడా తెలిసింది ఎవరు నన్ను ముట్టారని. చూడండి, మన ఇప్పుడు వస్త్రము తా వస్త్రము తాకిందని వస్త్రం ముట్టామనుకోండి, ఎవరు ముట్టారో మనకు తెలుసా అండి? తెలియదు కదా. అదే మనం పట్టుకుంటే మాత్రం ఎవరు నన్ను పట్టుకున్నారు, ఎవరు నన్ను లాగుతున్నారు అని తెలుస్తుంది కదా. కానీ యేసు ప్రభుకు అన్నీ తెలుసండి. ఆయన సర్వాంతరామి, ఆయనకు అన్నీ తెలుసు. యేసు ప్రభుకు తెలిసింది ఎవరో నా వస్త్రం ముట్టారు, నాలో నుండి ప్రభావము బయటికి వెళ్ళిపోతుంది, ఎవరో ముట్టారు నన్ను అని చెప్పేసరికి ఆమె వణుకుతూ వచ్చింది. అప్పుడు చెప్పినటువంటి మాట ఏంటంటే, ఇదిగో నీ విశ్వాసమే కుమారి బిడ్డ, నీ విశ్వాసమేనమ్మా నేను స్వస్థపరిచిన, విశ్వాసంతో వచ్చావు కదా, అందుకే నీకు స్వస్థత జరిగింది అని చెప్తున్నా. ప్రేమ దేవుని బిడ్డలారా, దేవుని మందిరానికి ఎలా రావాలి? దేవుని మందిరానికి మరి ఉపవాసం ఉండి ప్రతి వారం మనం ప్రార్థన చేస్తున్నాం కదా, ఎలా ప్రార్థన చేయాలి? దేవుడు నాకు ఇస్తాడు, దేవుడు నాకు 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 నా ప్రార్థన జవాబిస్తాడు అని విశ్వాసముతో రావాలి దేవుని మందిరానికి. ఏదో మరి ఆచార రీతిగా రాకూడదండి. ఈరోజు శనివారం కదా, ఈరోజు మరి ఉపవాసం ఉండాలి, లేకపోతే మరి అక్కోళ్ళు అన్నోళ్ళు ఏమంటారో, ఎందుకు రాలేవమ్మని అడుగుతారేమోనని వీరని వాళ్ళని భయపడి వారి వీరికి భయపడని రావడం కాదండి.
వీరికి వారికి భయపడరు.
సేవకులకు వాళ్ళకి భయపడి రావడం కాదు, కానీ దేవుడు కార్యాలు జరిగిస్తాడు అని విశ్వాసముతో దేవుని మందిరానికి రావాలి. ఒక మాట నేను చదివి నేను ప్రార్థన చేస్తానండి. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదకొండవ అధ్యాయము ఆరో వచనంలో చక్కటి మాటలు ఉంటుంది చూడండి. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకు వారికి, అంటే తను శ్రద్ధగా వెతుకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను కదా. విశ్వాసం లేకుండా నువ్వు దేవుని దగ్గరికి వచ్చి వ్యర్థము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. విశ్వాసం లేకుండా ఉపవాసాలుండి ఎంత కన్నీరుగార్చి ప్రార్థన చేసినా, ఎంత మరి ఏడ్చినా, వ్యర్థమేనండి. ప్రేమ దేవుని బిడ్డలారా, ఎలా రావాలి దేవుని సన్నిధికి? విశ్వాసముతో రావాలి. ఇంకొకటి, ఆయన ఫలము అనుగ్రహించువాడని నమ్మి దేవుని మందిరానికి రావాలి. అలా వస్తే దేవుడు తప్పకుండా నీ కుటుంబాలలో దేవుడు కార్యాలు జరిగిస్తాడమ్మా. నిజం, దేవుడు కార్యాలు జరిగిస్తాడు. ఎన్నో సంవత్సరాలుగా నా భర్త మారాలని ప్రార్థన చేస్తున్నావు కదా, మా పిల్లలు మారాలని ప్రార్థన చేస్తున్నావు కదా, మా స్థితిగతులు మారాలని ప్రార్థన చేస్తున్నావు కదా, ఇదిగో విశ్వాసంతో రా, దేవుడు తప్పకుండా కార్యాలు చేస్తాడు అని విశ్వాసంతో నువ్వు రా, ప్రార్థన చేయి, దేవుడు తప్పకుండా కార్యాలు నీ జీవితంలో, మన జీవితంలో, మనందరి జీవితం, విశ్వసించిన వారి వారందరి జీవితంలో దేవుడు కార్యాలు జరిగించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తానండి. స్తోత్రం ప్రభువా, మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా ఉదయకాల సమయంలో తండ్రి. ఇదిగో నాయన కుమారి, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచిందని ప్రభువా మరి ఆ తల్లితో చెప్పారు. ఆమె విశ్వాసంతో వచ్చింది, బాగుపడింది ప్రభువా. మేము కూడా మరి సన్నిధికి వచ్చేవారు విశ్వాసంతో రావాలని వాక్యం సెలవిస్తుంది తండ్రి. నీకు స్తోత్రములు తండ్రి ప్రభువా. మరి అటు విశ్వాసము, ఆమెలో ఉన్నటువంటి విశ్వాసం ప్రతి ఒక్కరికి ఈ మాటలు వింటున్న నాయన బిడ్డలకందరికీ దయచేయమని యేసు పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికి వందనాలండి. ఈ దినమంతా ప్రభు కృప మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్.